Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు అడ్వెంట్ కాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనము. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు దేవునికి మనుష్యులకు మధ్య సమాధానము కలుగజేయు సమాధానకర్తయగు అధిపతి అని యెషయా ప్రవక్త తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, లోకములో ఎటు చూసినా అశాంతి, అసమాధానము కనబడుతుంది. దీనికి గల కారణము పాపము. ఆ పాపమును తొలగించి సమస్త మానవాళికి సమాధానమును అనుగ్రహించాలని యేసుక్రీస్తు ఈ లోకానికి దిగివచ్చెను. నేడు నీ జీవితంలో సమాధానము లేదా? ఆ సమాధానకర్త అయిన యేసు యందు నీవు నమ్మిక ఉంచినట్లయితే ఆయన నీకు సమాధానమును కలుగజేస్తానని, శాంతిని అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, సమాధానకర్తయగు దేవుడు చేయు కార్యములు ఏవి అని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా ఆయన మనకు సమాధానమును అనుగ్రహిస్తాడంట. నీ జీవితంలో శాంతి సమాధానము లేక నీ కుటుంబంలో అశాంతితో నిండి ఉందా? అసమాధానముతో నీవు నిండి ఉన్నట్లయితే కనుక దేవుని వద్దకు నీవు వచ్చినట్లయితే దేవుడు నీకు శాంతిని సమాధానమును అనుగ్రహిస్తానని, అంతా కూడా నీకు సంతోషకరమైన వాతావరణాన్ని నీకు దయచేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మనకు ధైర్యాన్ని అనుగ్రహిస్తాడంట. నీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను తీసివేసి నీవు భయపడవద్దు, ఏ సమస్యను చూసి నీవు భయపడవద్దు, నీవు ధైర్యముగా ఉండు, నీకు సమాధానమును నేను అనుగ్రహిస్తాను, ప్రతి ఒక్క విషయంలో నీకు ముందుగా నేను ఉంటానని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మనకు పరిశుద్ధతను అనుగ్రహిస్తాడు. మన అసమాధానానికి కారణమైన, అశాంతికి కారణమైన పాపమును మనలో నుంచి తీసివేసి పాపపు జీవితాన్ని నుంచి మనకు విడుదల అనుగ్రహించి దేవుడు మనకు పరిశుద్ధతను అనుగ్రహిస్తానని, సమాధానమును అనుగ్రహిస్తానని, ధైర్యముగా ఉండమని ధైర్యము చెప్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు సమస్త మానవాళికి కూడా సమాధానమును అనుగ్రహించడానికి ఆయన నరావతారిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఇది నాన్న నీవు నీ కుటుంబంలో, నీ యొక్క చుట్టుపక్కల పరిస్థితులలో నీవు అశాంతితో అసమాధానముతో ఉన్నట్లయితే, నీవు పనిచేసే పరిస్థితుల్లో నీకు సమాధానం లేకుండా ఉంటే, నీ కుటుంబంలో నీకు సమాధానం లేకుండా ఉంటే కనుక నీవు దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన దగ్గరికి నీవు వచ్చినట్లయితే కనుక సమాధానకర్తయగు అధిపతి అని ఆయన పేరు పెట్టబడిన విధముగా నీకు ఆయన సమాధానాన్ని నీకు అనుగ్రహిస్తానని, ఆయన సమాధానాన్ని శాంతిని నీకు అనుగ్రహిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, సమాధానకర్తయగు అధిపతిని నీవు ఆరాధించేవారుగాని ఉన్నట్లయితే కనుక దేవుడు ఆయన కలిగి ఉన్న శాంతిని సమాధానాన్ని నీకు ఇస్తానని ఇది నాన్న నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కలిగి ఉన్న సమాధానం మనము కూడా కలిగి ఉండలాగిన అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. అయా సమాధానకర్తయగు అధిపతి అని ప్రభువా నీకు ఏ విధముగా అయితే పేరు పెట్టబడిందో తండ్రి, అదే విధముగా యేసయ్య నీ సమాధానాన్ని నీ శాంతిని మాకు అనుగ్రహిస్తానన్నావు యేసయ్య. ప్రభువానికి వందనములు. మా పాపములను తొలగించి ప్రభు మాకు సమాధానాన్ని అనుగ్రహిస్తానని నీ యొక్క వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నావు. మా పాపపు జీవితాల నుంచి ప్రభు సమస్త మానవాళికి సమాధానాన్ని అనుగ్రహించడానికి నువ్వు ఈ లోకానికి వచ్చి ఉన్నావు. నీవిచ్చే సమాధానాన్ని పొందుకునే విధంగా మా జీవితాలు ఉండలాగున యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.